ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకున్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు మరియు నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనల్నందరినీ గడిచిన 9 మాసములు తన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 2024వ సంవత్సరపు 10వ మాసపు మొదటి దినములోనికి మనల్నందరినీ సురక్షితముగాను సజీవముగాను ప్రవేశింపజేసిన విధానమును బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లించబద్ధులమై ఉన్నాము. ప్రియులారా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఉత్తమ ఆశీర్వాదములను అనుగ్రహించున్నాడు. వాటిని స్వతంత్రించుకొనుటకు మీరు ఈ నూతన మాసములో సజీవులుగా ఉన్నారు. ప్రియులారా, ఈరోజు దేవుడు అనుగ్రహించు ఉత్తమమైన ఆశీర్వాదమును మనము చూడబోచున్నాం. అదేమనగా ఆత్మీయ ఆశీర్వాదం. మనం పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే దేవుడు ఉత్తమమైన ఆత్మీయ ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీకిటువంటి ఉన్నతమైన అనుభవము ఉన్నదా? యేసు క్రీస్తు చెప్పిన మార్గాల్లో నడుచుకుంటే పరిశుద్ధాత్మ కుమ్మరింపు మీలో కలుగుతుంది. ప్రియులారా, మీరు దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే మొదట మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలి. మీరు పరిశుద్ధాత్మతో నింపబడగానే మీలో ఆత్మ ఫలాలు ప్రదర్శితమవుతాయి. ఇంకా ఎన్నో ఆత్మీయ ఆశీర్వాదాలు మీ బ్రతుకుల్లో కనబడతాయి. ప్రియులారా, తద్వారా మనము మాత్రమే దీవించబడుట కాదు, దేవుడు మనలను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు చేస్తాడు. బహుశా ఇప్పుడు మీరున్నటువంటి పరిస్థితుల్లో, ప్రభువా, నా మట్టుకు నేను సమస్యలో ఉండిపోయాను, నేను సరిగ్గా చదవలేక ఉండి ఉన్నాను, అలాంటప్పుడు నేను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఎలాగు ఉండగలను అని మీరు అనుకొనుచుండవచ్చును. అయితే దేవుడు అంటున్న మాట, ప్రియులారా, మీరు ఆశీర్వాదకరముగా ఉంటారు అని ఆయన తెలియజేయుచున్నాడు. మన యొక్క బలహీనతలయందు ఆయన యొక్క శక్తి పరిపూర్ణము కాబోతున్నది అన్న వచనము ప్రకారము ఈరోజు మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఆయన యొక్క బలము చేత ఆయన తొలగించబోచున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ నూతన మాసములో ఆయన మీ కుటుంబానికి మిమ్మను ఆత్మీయ నాయకులనుగా మారుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే దేవుడు అబ్రహాముతో చెప్పిన మరొక మాట ఏదనగా, అబ్రహామా, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, నీవు ఇతరులకు ఆశీర్వాదముగా ఉంటావు. అబ్రహాము తన కుటుంబానికంతటికీ ఒక దీవెనకరముగా ఉండి ఉన్నాడు. ఒక రాజు లోతును జయించి తనకున్న దాన్నంతటిని దోచుకొని పోయినప్పుడు అబ్రహాము సోదరుడైన లోతును అతని కుటుంబస్తులను బంధించి తీసుకొని వెళ్ళినప్పుడు దేవుడు అబ్రహామునకు వారిని కాపాడటానికి కావలసిన శక్తినిచ్చి ఉన్నాడు. ప్రియులారా, లోతు మరియు లోతు యొక్క కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండుటకును వారిని విడుదల చేయుటకును అటువంటి శక్తిని దేవుడు అబ్రహామునకు ఇచ్చి ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అబ్రహాము తన కుటుంబీకులందరికీ కూడా దీవెనకరముగా ఉండి ఉన్నాడు. దేవుడిచ్చిన అధికారమును బట్టి, శక్తిని బట్టి ఆశీర్వాదకరముగా ఉండి ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన మాసములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఇదే అధికారముతోనూ మరియు శక్తితోనూ దేవుడు నింపబోతున్నాడు. అబ్రహామునకిచ్చిన అదే ఆశీర్వాదాన్ని ఈరోజు మీకును ఇవ్వబోతున్నాడు. ఈరోజు నుండి మీరు మీ కుటుంబానికి ఒక ఆశీర్వాదకరముగా ఉండబోతున్నారు. చిన్నపిల్లలారా, యవనస్తులారా, మీ యొక్క తల్లిదండ్రులకు దీవెనకరముగా మీరుండబోతున్నారు. ఇక ఎటువంటి సందేహము లేదు. దేవుడు మిమ్మును శక్తివంతమైన ప్రజలనుగా చేసి ఇతరులకు మిమ్మల్ని ఆశీర్వాదకరముగా మార్చున్నాడు. ప్రియులారా, అబ్రహాము తన సంతానమునకు ఆత్మీయ సంబంధమైన నాయకుడుగా ఉండెను. ఎట్లనగా, యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని ఎరిగి ఉన్నాననెను అన్న వచనము మనము చదివినట్లయితే అబ్రహాము తన పిల్లలను ఆత్మీయముగా నడిపించినట్లుగా మనము చూడగలము. అంటే ఆత్మ సంబంధమైన విషయములో తన పిల్లలకు మరియు తన కుటుంబానికి ఒక ఆశీర్వాదకరముగా ఉండెను. తన కుమారుడైన ఇస్సాకును ఆత్మ సంబంధమైన వ్యక్తిగా పైకి లేవనెత్తి ఉన్నాడు. అలాగుననే ప్రియులారా, మన పరలోకపు తండ్రి తన బిడ్డలైన మనము ఇతరులకును మరియు మన బిడ్డలకు ఆశీర్వాదకరముగా ఉండుటకు ఆయన ఈరోజు మనలను తన యొక్క పరిశుద్ధాత్మతో నింపబోతున్నాడు. ప్రియులారా, మన కుటుంబానికి మనము ఒక ఆశీర్వాదకరముగా ఉండునట్లు తన పరిశుద్ధాత్మను మనకిస్తున్నాడు. మన యొక్క సమాజానికి మరియు మన దేశానికి ఒక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముగా ఉండడానికి దేవుడు మనలను తన శక్తితో ఈ నూతన మాసములో నింపబోతున్నాడు. ఒకవేళ మీరు అనుకొనవచ్చును, నేను ఇన్ని కష్టాలలో మరియు బలహీనతలను అనారోగ్యమును కలిగి ఉన్నాను, అలాంటి నన్ను దేశానికి ఆశీర్వాదకరముగా దేవుడు ఎలా చేయగలడు అని. ప్రియులారా, దేవుని యొక్క శక్తి ఎలాంటిదో మీకు తెలుసా? చూడండి ప్రియులారా, ఆయన శక్తిమంతుడు. ఆయన ఎటువంటి బలహీనతనైనా తీసివేసి మిమ్మల్ని అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి మీరు ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి బలహీనతలలో ఉన్నను సరే, మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ సరే, సందేహము లేకుండా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మలను అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అయితే ఈ దినము దేవుని దగ్గర మనం అడుగుదామా, దేవా, నమ్మకమైన హృదయాన్ని నాకిమ్ము అని అడిగినప్పుడు ఎప్పుడైతే అలాంటి నమ్మకమైన వ్యక్తులముగా మనముంటామో అప్పుడు దేవుడు మన యొక్క సమాజానికే కాదు దేశానికి కూడా ఒక మంచి ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదకరమైన వ్యక్తులనుగా మనల్ని మారుస్తాడు. అలా ఆత్మ సంబంధమైన దీవెనగా ఉండటానికి తన పరిశుద్ధాత్మను దేవుడు ఈరోజు మనకిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి ఆశీర్వాదములను పొందుకొనుటకు ఈరోజు మీరు సిద్ధముగా ఉన్నారా? బహుశా మీకు మనశ్శాంతి అవసరమై ఉండవచ్చు. మీ జీవితంలో ఏదో ఖాళీ ఉన్నట్లుగా మీరు అనుభవించుచుండవచ్చు. లేక మీరు ఆత్మీయముగా పనికి రానని నిరీక్షణ లేదనే భావనలో ఉండి ఉండవచ్చును. కానీ ఒక గడ్డిపోచ కూడా ఏదో ఒక పనికి ఉపయోగపడుతుంది. అంతే. కాబట్టి మీరు దేవుని చక్కని సృష్టి, మీలో ఏదో ఒక విలువైనది ఉండవచ్చు. నిక్షేపముగా దానిని వెలికి తీసి తగు విధముగా వాడుకొనుమని దేవుణ్ణి అడగండి. లేక దానిని చక్కగా మీరు వాడునట్లు సహాయము చేయమని అడగండి. ఆయన తన శాంతితో మిమ్మల్ని నింపి ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన్న మీకు ఆత్మీయ ఆశీర్వాదములతో నింపి ఆశీర్వదిస్తాడు. అది ఇప్పుడును ఎల్లప్పుడును మీకు సమృద్ధిగా ఉండునట్లు చేస్తాడు. మరియు శారీరక ఆత్మీయ ఆరోగ్యముతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రభు నుండి పరలోక ఆత్మీయ ఆశీర్వాద జల్లులు మీపై వర్తింపజేసి ఇతరులకు దీవెనకరముగా మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, ఈ నూతన మాసము ఈ మొదటి దినము మీ బలమైన వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. అయా, గడిచిన 9 మాసములు మమ్మల్ని అందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 10వ మాసపు మొదటి దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవముగా ప్రవేశపెట్టిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా పరిపూర్ణమైన హృదయముతో నిన్ను వెతుకుటకు మాకు సహాయము చేయము. దేవా, నీ ఉన్నత ఆత్మీయ ఆశీర్వాదములను మాకు అనుగ్రహించుము. ప్రభువా, నీ సేవలో ఏదొక మార్గములో మమ్మలను బలముగా వాడుకొనుము. అయ్యా, నీ ఆజ్ఞలను గైకొనున్నట్లు మా ప్రతి అవసరమును తీర్చి సహాయము చేయము. నీ నామమునకు మహిమను తెచ్చుకొను బిడ్డలనుగాను ఇతరులకు మేము ఆశీర్వాదకరముగా ఉండునట్లు మీ ఆత్మీయ ఆశీర్వాదములతో నింపుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీ నూతన దయా కిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలను ఆ కుటుంబాల మధ్య మీరు కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమును కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవ, ఎక్కడైతే శాంతి సమాధానాలు లేకుండా ఉన్నాయో ఆ దేశాల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో దేవా, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.